26వ అధ్యాయము. శ్రీ మహావిష్ణువును తప్ప అందరినీ ఆశ్రయించి అభయం పొందలేని దుర్వాసుడు మరింత భీతి చెందిన వాడై చివరకు గతిలేక వైకుంఠానికి వచ్చి, హే కరుణామయ కమలనాభ మాధవ మధుసూదన కోటి సూర్యకాంతియుతుడవై వేడితో నీ సుదర్శన చక్రం నన్ను వెంటాడుతుంది. ఓ మహాప్రభు దయచూపు, సుదర్శన చక్రం బారి నుండి నాకు ప్రాణదానం చెయ్యి స్వామి. ఓ స్వామి, నిన్ను బ్రాహ్మణ ప్రీతిపరుడందురే, కరుణార్ద్ర హృదయుడందురే, నన్నా సుదర్శన చక్రం యొక్క బారి నుండి కాపాడు స్వామి. దివ్యకాంతులీనుతూ ప్రజ్వరిల్లుతూ వస్తున్న సుదర్శన చక్రము నుండి రక్షింపుము తండ్రి. నీ ఒక్కడివే నన్ను రక్షించగలవాడవు, కాదనకు స్వామి అంటూ శ్రీమన్నారాయణుని కాళ్ళ మీద పడి పరిపరి విధాలా ప్రాధేయపడ్డాడు. చిద్విలాసంగా చిరునవ్వు నవ్వుతూ ఆ శ్రీ మహావిష్ణువు, దుర్వాస భలే బాగుంది, చివరకు నన్నే శరణుజొచ్చితివా? సర్వమునకు సర్వేశ్వరుడైన నాకు బ్రాహ్మణులే దైవాలు. నేను బ్రాహ్మణ ప్రీతిపాత్రుడనని తెలుసు కదా. నువ్వు సద్బ్రాహ్మణుడవు, పైగా రుద్రాంశ సంభూతుడవు. నీలో శాంత స్వరూపము ఇసుమంతైనా లేదు. ఆలోచన రహితుడవై అహంకారంగా అకారణంగా దుర్వాసుణ్ణి శపించావు. ద్వాదశి గడియలలో పారాయణ చేయాలని నీకు తెలుసు కదా. ఒకవేళ నదీ స్నానమునకు వెళ్ళేటప్పుడైనా అంబరీష, ద్వాదశి గడియలలోపు నేను రానట్లయితే నీవు పారణ చెయ్యుము అని అనుమతి అయినా ఇచ్చావా? అదీ లేదు. ద్వాదశి గడియలు దాటిపోవటానికి కొన్ని క్షణాల ముందే అంబరీషుడు జలపానం చేశాడు. అప్పటి వరకు నీకోసం వేచి చూశాడు కదా. పోనీ దానికన్నా నీవు పరిగణనలోనికి తీసుకున్నావా? లేదే. అహంకార పూరితుడవై కోపంలో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అతన్ని శపించావు. అది అన్యాయం కదా. అతనికి నిన్ను అవమానించాలనే ఉద్దేశమే మాత్రమూనూ లేదు. ద్వాదశి వ్రతభంగమవుతుందేమోనన్న భయముతోనే కొంచెం నీళ్లను పుచ్చుకున్నాడు. జలపానం చేయటం నిషిద్ధాహారులకు కూడా దోషం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటప్పుడు నీవు శపించాల్సిన పని ఏమున్నది? కావున ముందుగా నీవు కోపాన్ని నిగ్రహించుకో. కోపం అనర్థదాయకము. కోపము జ్ఞానమును నశింపచేయును. పోనీ నీవంత కఠినముగా మాట్లాడుతున్న అంబరీషుడు ఎక్కడైనా కోపం తెచ్చుకున్నాడా? లేదే. పైగా నీ కాళ్లపై పడి వేడుకున్నాడు. అయినను నీవు కరుణించక 10 దుర్భర జన్మలను అనుభవించు అని శపించావు. నేను తలుచుకుంటే నా భక్తుల రక్షణార్థం నీ శాపాన్ని వ్యర్థం చేయగలను. బ్రాహ్మణ వాక్యం వట్టిపోకూడదని లోకోపవాదమునకు కట్టుబడి బ్రాహ్మణులను కించపరచరాదనే మంచి బుద్ధితోనే అతని అంతరంగమున చేరి గృహన్నామి అని అనిపించి తిని. అది అనిపించినది నేనే కాని అతడు కాడు. నీవు శపించిన సంగతి కూడా అతనికి స్పష్టంగా తెలియదు.
అయినను మించిపోయినదేమీ లేదు. అతని 10 దుర్భర జన్మలను రక్షించువానిగా నేను 10 అవతారములను ధరిస్తాను. శ్రీ మహావిష్ణువు దశావతారములు ధరించుటకు కారణము. దుర్వాస, తెలిసో తెలియకో నీ కోపకారణముగాను అజ్ఞానం వల్లను పరమ పావనుడను శ్రీహరి భక్తుడును అయిన అంబరీషుణ్ణి శపించావు. నీ శాపాన్ని నేను దశావతారములు ఎత్తుటకు ఉపయోగిస్తాను. ఎందుచేతనంటే బ్రాహ్మణుల వాక్యములు వృధా కారాదనే శాస్త్ర నియమం వలన నీ శాపం వృధా కానీయక దానిని దశావతారములకు అనుగుణముగా మలుచుకుంటాను. ఈ కల్పాంతమున దుష్టుడైన శంఖాసురుణ్ణి సంహరించి శిష్టుడైన మనువును కాపాడటానికి మహామత్స్యంగా అవతరిస్తాను. ఇదే మత్స్యావతారము. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే వేళ మందగిరి పర్వతాన్ని కవ్వంగా చేసుకుంటారు. ఆ మందగిరి పర్వతం భూమిలో దిగబడకుండా ఉండేందుకు దానికి ఆధారంగా తాబేలు రూపాన్ని అంటే కూర్మావతారాన్ని ధరిస్తాను. భూమిని ఉద్ధరించేందుకు, ప్రజలను రక్షించేందుకు, సాగరంలో భూమి మునిగిపోకుండా ఉండేందుకు, హిరణ్యాక్షకుణ్ణి సంహరించడానికి వరాహ అవతారాన్ని ధరిస్తాను. హరినామమే తప్ప హరినామము రుచించని శ్రీహరికి బద్ధ శత్రువైన హిరణ్యకశిపుని వధించటానికి వికృత రూపుడై నరసింహావతారం దాలుస్తాను. బలిచక్రవర్తి ధర్మాత్ముడైనప్పటికీ మిక్కిలి దానగుణ సంపన్నుడైనప్పటికీ సర్వదేవతా సంరక్షణార్థము పొట్టివటువుగా వామనుడిగా అవతరిస్తాను. త్రేతాయుగంలో దుర్మార్గపు ప్రభువులను అంటే రాజులను మట్టుపెట్టడానికి జమదగ్ని కుమారుడుగా జన్మించి గండ్రగొడ్డలిని ఆయుధంగా చేసుకుని పరశురాముడుగా అవతరిస్తాను. మితిమీరిన వర బలగర్వంతో మదమెక్కిన రావణుని సంహరించడం కోసం ఆత్మజ్ఞానశూన్యుడనై భగవంతుడిననే ధ్యాస లేక సాధారణ మానవ మాతృడిగా దశరథ తనయునిడిగా జన్మించి రామావతారం దాలుస్తాను. ఇక ద్వాపరయుగంలో ధర్మ సంస్థాపనార్థము అధర్మాన్ని నశింపచేసి ధర్మానికి పట్టం కట్టాలనే ఉద్దేశంతో రాజ్యాధికారం లేక కేవలం ఒక అన్నకు తమ్ముడిగా ఉంటూ కృష్ణుడిగా వర్ధిల్లుతూ శ్రీకృష్ణ అవతారం ధరిస్తాను. కలియుగ ఆరంభంలో పాప నివారణకు, హింస నిర్మూలనకు, అహింసయే మానవ ధర్మమని చాటి చెప్పుటకు బుద్ధునిగా అవతరించి ప్రబోధిస్తాను. ఇక కలియుగాంతమున శత్రువులను నిర్జించటానికి సామదాన భేదములు పనికిరానందున దండోపాయమే శ్రేయస్కరమనిపించి విచిత్రాతి విచిత్ర మారణాయుధాలతో శత్రువులను దనుమాడుతూ కల్కిగా అవతరిస్తాను.
దుర్వాస మహర్షి, నా ఈ దశావతారములను అందరి లీలలను గ్రహిస్తూ సూక్ష్మాన్ని తెలుసుకుంటూ ఎవరైతే పఠిస్తారో, స్తోత్రిస్తారో, స్తోత్రం చేస్తారో వారి పాపాలను భగవంతుడే నిర్మూలిస్తాడు. వర్ణాశ్రమములను అనుసరించి దేశకాల వయో అవస్థలను బట్టి ధర్మము అనేక విధములుగా ఉంటుంది. అందులో భాసిస్తున్న ఏకాదశి ఉపవాసము, మరునాటి ద్వాదశి పారణ అత్యంత పుణ్యదాయకములుగా పేర్కొనబడతాయి. వైదిక ధర్మాచరణ చేసినందుకు నువ్వు అంబరీషుణ్ణి శపించబోయావు. పైగా క్రోధముతో మరో ఘోర శాపాన్ని శపించదలిచావు. అందుకే బ్రాహ్మణ వాక్యాన్ని సత్యము చేయటం కోసం పరమహరిభక్తుడైన అంబరీషుణ్ణి కాపాడటము రెండూ నా బాధ్యతలే కనుక నీవు మరలా శపించకుండా ఉండేందుకు సుదర్శన చక్రాన్ని పంపాను. 26వ అధ్యాయం సమాప్తం.